హలో Foodie People, ఈరోజైతే చికెన్ బిర్యానీ చేశాను. మామూలు చికెన్ బిర్యానీయే, దమ్ బిర్యానీ కాదు ఇది. సింపుల్గా అయిపోయేది, ఎందుకంటే మసాలా అన్నీ తక్కువ, టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, మసాలా పొడి అన్నీ, పెరుగు, కొంచెం అంటే చాలా కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. వేసి అరగంట అయితే ఉంచాను. ఉంచిన తర్వాత నేను పొయ్యి మీద పెట్టాను. నేను అంతకుముందే రైస్ అయితే నానబెట్టేశాను. తర్వాత ఒక చెక్క, లాంగ్ ఎన్నో కాదు, మసాలా దినుసులు కూడా కొంచెమే వేసాను. వేసిన తర్వాత కొంచెం పుదీనా, ఆనియన్స్, ఒక పచ్చిమిరకాయ. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను టేస్టింగ్ సాల్ట్ అదే అజినామోటో కూడా వాడలేదు. అసలు మీరు కూడా వాడొద్దు దేనికి కూడాని, ఎందుకంటే అది అస్సలు మంచిది కాదు. ఒకసారి అయితే ఎవరన్నా కానీ గుర్తుపెట్టుకోండి, అస్సలు మంచిది కాదు. వేయించిన తర్వాత ఇవన్నీ అయితే చికెన్లో వేసేసాను. చికెన్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత రైస్ కూడా వేసాను. రైస్ వేసిన తర్వాత నేను కలిపి, నేను ఎప్పుడు చెప్తాను కదా, ఒక ఐదు నిమిషాలు అయితే నేను రైస్ అందులో అయితే ఉంచు కుక్ చేస్తాను. కొంచెం అందులో ఉంటే బాగుంటుంది, ఎందుకంటే పొడి పొడిగా వస్తుంది ఎంతసేపు ఉన్నా కూడానే. వేసిన తర్వాత కొంచెం రెండు నిమిషాలు ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఉంచాను. మూత పెట్టేసి ఉంచిన తర్వాత దానికి సరిపడా వాటర్ అయితే పోసేసాను. వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే ఉప్పు కారం చూడండి. నేనైతే మసాలా పొడి మళ్ళీ వేయలేదు, నేను కలిపి మ్యాగ్నేట్ చేసినప్పుడు వేసాను. వేసిన తర్వాత వాటర్ వేసుకుని మధ్య మధ్యలో అయితే ఒక్కసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే నేను ఇది డై డైరెక్ట్గా వండుతున్నాను కదా. ఒకసారి అయితే చూసుకోండి. సన్ ఫస్ట్ అయితే ఒక ఐదు నిమిషాలు అయితే కొంచెం హైలో పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత బాగా ఉడుకుతుంది అనుకున్నప్పుడు ఇంకా చిన్న పొయ్యి మీద పెట్టేశాను. చిన్న పొయ్యి మీద పెట్టేసిన తర్వాత ఒక మళ్ళీ ఒకసారి అయితే చూశాను. చూసిన తర్వాత పైన ఒకే ఒక స్పూన్ అయితే నెయ్యి వేసాను. నెయ్యి వేసిన తర్వాత దించేసాను. దించేసిన తర్వాత ఎంత టేస్ట్గా ఉందంటే అంత పొడి పొడిలాడుతూ వస్తుంది. చాలా సింపుల్ బిర్యానీ ఇది, చికెన్ బిర్యానీ. ఒకసారి అయితే ఎవరైనా కానీ ట్రై చేయండి. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేయండి, కొంచెం కామెంట్ చేయండి. ఇలాంటి వంటలు ఏమన్నా కావాలంటే నన్ను కామెంట్ చేయండి, నేను చేస్తాను. ఇదైతే చూడండి చాలా పొడి పొడిగా వచ్చేసింది, బాగా ఉడికింది, బాగా కుక్ అయింది కూడాని. ఓకే, ఒకసారి అయితే చూడండి ఎంత బాగుందో పొడి పొడిలాడితే చికెన్ బిర్యానీ, మామూలు చికెన్ బిర్యానీ. మసాలా కూడా చాలా తక్కువ వేసాను. ఓకే, బాయ్. ఒకసారి అయితే ట్రై చేయండి.